వందల నలభై పైసలకు మండలాలు మనవి ఎంపీడీ అంటే నథింగ్ బట్ ఆయన మండలికి ఆయన కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయనే ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అయి అలాంటి వ్యక్తి మీద భూమిని ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్యం వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి పరామర్శించి పరామర్శించావడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగల రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాం దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఇంకా అహంకారం చావాలా ఈ అహంకారం తగ్గే వరకు మనం మీరు ఇష్టానికి మాట్లాడిన కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది ఈ వ్యక్తి మీదే కాదు గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటి ఎప్పుడు ఏస్లోకి ఇవ్వాలో మీకు తెలియదు అక్కడ